Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో రొట్టెలు, అంటే చపాతీలు చేసుకుంటాం కదా గోధుమ పిండితో, ఆ విధంగా. సో టేస్ట్ అయితే బాగుంటుంది. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మరి ప్రాసెస్ చూద్దామా? ఈ రొట్టెలు చేయడానికి బియ్యం పిండి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీ వన్ నేను వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి one and half cup water heat చేసుకుంటున్నాను. ఇది వేడి నీళ్ళతో కలుపుకోవాలి పిండి. వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుని వీటిని అయితే కాస్త మరగనివ్వాలి వాటర్ని. ఇప్పుడు ఈ వాటర్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీంట్లో బియ్యపిండి వేసేసుకోవాలి. బియ్యపిండి వేసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే హాట్ వాటర్లో బియ్యపిండి మగ్గిపోతుంది. సో ఇప్పుడు అది పక్కకు పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత పిండిని ఒకసారి స్పూన్తో మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీన్ని మనం చపాతీ ముద్దలాగే కలుపుకోవాలి. దీంట్లో ఇక వాటర్ ఏమీ అవసరం ఉండదు. దీన్ని అంతటిని కూడా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని ఇట్లా కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలా ముద్దగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా దానిపైన ఒక తడి క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చపాతీ ముద్దల్లాగా పిండినైతే తీసుకోవాలి. తీసుకుని ఒక కవర్ పైన పెట్టేసి కొద్దిగా పొడిపిండి వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. లేదంటే డైరెక్ట్ చపాతీ పీట మీద అయినా కూడా చేసుకోవచ్చు. ఇది చపాతీ పిండిలాగా రాదు కాబట్టి కాస్త కవర్ మీద వేసుకుంటే ఈజీగా వస్తుందని చెప్పేసి ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి. పెనం అయితే చాలా వేడిగా ఉండాలి. వేడిగా ఉంటేనే రొట్టెలు మంచిగా కాలుతాయి. సిమ్లో పెట్టి కాలిస్తే రొట్టెలు అనేవి గట్టిగా ఉంటాయి. ఇట్లా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకొని అప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా చూసి కాల్చుకోవాలి. మంటనైతే హైలోనే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోకూడదు. చివర్లు కూడా మనకి మంచిగా రౌండ్గా ఉండాలంటే ఏదైనా ఒక రౌండ్ ప్లేట్ తీసుకొని మనం దానికి సరిపడా షేప్లో కట్ చేసుకుని కూడా కాల్చుకోవచ్చు. లేదంటే ఇట్లా కూడా వేసేసుకోవచ్చు. కొంచెం స్టార్టింగ్లో రొట్టె చేయడానికి ఇబ్బంది అయినా కూడా పిండి మెత్తగా బాగా పిసుకుతూ చేసుకుంటే మనకి రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇంతండి. ఈ విధంగా మనము బియ్యపిండి రొట్టెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి టేస్ట్ చపాతీల్లానే ఉంటాయి. హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. తినే ముందుగా చేసుకుంటే రొట్టెలు వేడివేడిగా టేస్ట్ బాగుంటాయి. చల్లగా అయ్యే కన్నా వేడిగా తింటే బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా రొట్టెలన్నీ కూడా మనం కాల్ చేసుకుంటే బియ్యపిండి రొట్టెలు రెడీ అయిపోతాయి. అంతే అండి, చాలా టేస్టీగా బియ్యపిండి రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని మనం కర్రీస్తో కానీ చట్నీతో కానీ దేనితో అయినా తినొచ్చు. నేనైతే దీంట్లోకి గోంగూర పచ్చడి చేశాను. కాంబినేషన్ చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ప్లీజ్ మీకు తెలిసిన వరకు కూడా వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching.